మలుపు వద్ద ఎదురుగా వస్తున్న వాహనం కనిపించకపోవడంతో రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొనడంతో రోడ్డుపై ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో రెండు కార్లలో ఉన్న ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ మధ్యాహ్నం నెల్లూరు పొదలకూరు రహదారిపై రాజంపేట నుంచి వస్తున్న ఇటియోస్ కారును నెల్లూరు నుంచి పొదలకూరు వైపు వెళ్తున్న మరొక కారు మలుపు వద్ద ఢీకొనడంతో పెద్ద శబ్దం రావడంతో చుట్టుపక్కల పొలాల్లో ఉన్న రైతు కూలీలందరూ కూడా పరుగున ఘటనా స్థలానికి చేరుకొని కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరినీ సురక్షితంగా బయటకు తీసి వారందరినీ 108 వాహనం ద్వారా ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. అయితే ప్రమాదానికి కారణం మలుపు వద్ద హెచ్చరిక బోర్డు లేకపోవడమే కారణమైనట్లు తెలుస్తోంది.
అంత జరిగిన బండి కూడా ఆఫ్ చేయలే ఆయన.
అసలు మేమన్నా బండి స్లో చేసుకునేట చెప్పినా, అతను బండి కూడా స్లో చేయలే. చేసినట్టు అయితే అసలు ఏం జరిగిందో. మేము రాజంపేట నుంచి వస్తున్నాం. రాజంపేట నుంచి వస్తూ ఉంటే నెల్లూరులో మా పేషెంట్ ఉన్నాడు. మా పేషెంట్ రికవరీ చేసుకోవడానికి వస్తున్నాము. వస్తా ఉంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఎలా అంటే మేము రోడ్డు మీద వెళ్తూ ఉంటే అతను ఓవర్టేక్ చేస్తాడు అనుకున్నాం. మేము ఓవర్టేక్ చేస్తానే మేము సైడ్ వచ్చేసినాము. సైడ్ రాలేదు, ఆయన మమ్మల్ని ఢీ కొట్టుకుని వచ్చాడు. ఆడ చెట్టు ఉండింది, అది వెనకల కాడ తగిలింది. అతనికి ఏం కాలేదు, మాకేం కాలేదు, ఊరికే బండి డ్యామేజ్.
మీరు ఎంతమంది ఉన్నారు బండిలో?
మేము ముగ్గురు ఉన్నాం అన్న.
ఏం పేరు?
మా పేరు లోకేశ్వరన్న, అతని పేరు శ్రీహరి, మా వెనకలు ఉన్న వాళ్ళు. ఇంకో పేరు వచ్చి శ్రీనివాసులన్న. ఓకేనా? ఒక ముస్లాంకి వచ్చి ఏదో డ్యామేజ్ అని హాస్పిటల్ తీసుకున్నారు. మా ముగ్గురికి ఏం కాలేదు.
మీ ముగ్గురికి ఎవరికి ఏం కాలే, వాహనం మాత్రం డ్యామేజ్ అయింది.
వాహనం మనకు డ్యామేజ్ అయింది.